యేసుక్రీస్తు నామములో ఉదయకాలమున మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు అద్భుతమైన మాటని మేము ముందుకు తీసుకురావాలని ఆశపడతా ఉన్నాం. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. ఇక్కడ అద్భుతమైన మాట, ఆయన నిన్ను గూర్చి నన్ను గూర్చి ఆయన ఏం చేస్తున్నాడట? చింతపడతా ఉన్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చింత అనేది మనిషిని ఎంత కృంగదీస్తుందంటే చివరికి మరణానికి కూడా ఆ, దారి తీస్తుంది ఈ చింత. ఈరోజు అనేకమైన చింతల్లో ఉన్నారు. అప్పులనే చింత, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి చింత, వివాహం కావటం లేదనేటువంటి ఒక చింత, వ్యాపారం నష్టపోయిందనే చింత, ఉద్యోగం లేదనేటువంటి చింత. భయపడొద్దు, దిగులు పడొద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి నీలో ఏ చింత ఉన్నా సరే ఆ చింత యావత్తు కూడా నువ్వు ఆయన మీద వేసి నువ్వు ప్రశాంతంగా ఉన్నట్లయితే నీ భారాన్ని మోసే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయనే యేసుక్రీస్తు మీద నువ్వు ఆధారపడితే నీకు ఆశీర్వాదం కలుగుతుంది, నీకు దీవెన కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది. కనుక ఈ మాట నీకు ఆదరణ కలిగించునుగాక. ఆమేన్.